ఊహకు అందని విధంగా 3.5 కోట్ల విలువైన 1000 కిలోలకు పైగా అంటే ఒక టన్నుకు పైగా ఎండు గంజాయి, 35 కిలోల గంజాయి చాక్లెట్లు, 7 కేజీల డైజోఫాం, 8 కేజీల అల్ప్రాజోలం, రెండు గంజాయి మొక్కలను నిజామాబాద్ డిప్యూటీ కమిషనర్ ఆదేశాల మేరకు దగ్ధం చేశారు. కోట్ల విలువ చేసే మత్తు పదార్థాలు అంటే కేవలం 60 కేసులలో లభిస్తున్నాయి అంటే ఏ స్థాయిలో జిల్లాలో మత్తు పదార్థాలు లభిస్తున్నాయి అర్థం కాని పరిస్థితి. నిజామాబాద్, ఆర్మూర్, బోధన్ స్టేషన్ పరిధిలో 60 కేసులలో పట్టుబడిన 3.5 కోట్ల విలువైన 1000 కిలోలకు పైగా అంటే ఒక టన్నుకు పైగా ఎండు గంజాయి, 35 కిలోల గంజాయి చాక్లెట్లు, 7 కేజీల డిజోఫామ్, 8 కేజీల అల్ప్రాజోలం, రెండు గంజాయి మొక్కలను జక్రాన్ పల్లి మండలం మెడికేర్ సర్వీసెస్ నందు దగ్ధం చేశారు. నిజామాబాద్, బోధన్, ఆర్మూర్ ఎస్హెచ్ఓలు మరియు సిబ్బంది ధ్వంసం కార్యక్రమంలో పాల్గొన్నారు.
दे देंगे यहाँ पे। अरे
दे देंगे यहाँ पे। अरे।